గండీడ్ మండల కేంద్రంలోని కొమ్మిరెడ్డిపల్లి zphs పాఠశాలలో విద్యార్థులకు సంపల్లి శారదా కేశవులు దంపతులు పాఠశాల విద్యార్థులకు భగవద్గీత బుక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్, ప్రధానోపాధ్యాయురాలు కృష్ణవేణి, పవర్, రామ్ గోపాల్ నాయక్, హీరాలాల్ రాములు, రామచందర్ నాయక్, ఎన్టీఎస్ ఉమర్ ఖాన్, ఉమాదేవి, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలకు zphs కొమిరెడ్డిపల్లిలో చదువుతున్నటువంటి 97 మంది విద్యార్థులకు గాను 97 శ్రీమద్ భగవద్గీత పుస్తకాలను సంపల్లి శారద దంపతులు కేశవులు మరియు శారద గారు నిన్న ఇండిపెండెన్స్ డే శుభ సందర్భాన మాకు ఇవ్వడం జరిగింది. కానీ నిన్న అంతమంది పిల్లలకు ఇవ్వలేని కారణంగా తదుపరి అనగా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నాడు మన పాఠశాల లోపల అందరి విద్యార్థులకు ఈ పుస్తకాలు అందివ్వడం జరిగింది. కాబట్టి ఇవే కాకుండా ఇక మునుముందు కూడా మా పాఠశాలకు అవసరం ఉన్నటువంటి ఏ ఉన్నా కానీ మీరు కానీ మన గ్రామ సభ్యులు కానీ ఎవరైనా ముందుకొచ్చేసి ఇలాంటి పుస్తకాలతో పాటు ఇతరత్ర సామాగ్రి ఏమన్నా అవసరం ఉంటే దాత దానం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా కేవలం శారదమ్మనే కాదు, మిగిలినటువంటి వాళ్ళు కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోగలరని మనవి.